Hi hello welcome to J S R media. శివాజీ వ్యాఖ్యలపై అనసూయ ఫైర్. బట్టలు కాదు క్యారెక్టరే ముఖ్యం అంటూ ఘాటు కౌంటర్. హీరోయిన్లు వేసుకునే బట్టలు నిండుగా ఉండాలంటూ ఇటీవల టాలీవుడ్ సీనియర్ నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారి తీసిన విషయం తెలిసిందే. ఈ కామెంట్స్ పై సోషల్ మీడియాతో పాటు సినీ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇప్పటికే పలువురు సెలబ్రిటీలు స్పందించగా కొందరు శివాజీ వ్యాఖ్యలను తప్పుబడుతుండగా మరికొందరు మాత్రం ఆయనకు మద్దతుగా మాట్లాడుతున్నారు. ఈ క్రమంలో స్టార్ యాంకర్ కమ్ నటి అయిన anasuya bharadwaj చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ గా మారాయి. శివాజీ కామెంట్స్ పై అనసూయ ఘాటుగా స్పందించగా ఆ తరువాత ఆమె స్పందనపై శివాజీ మరోసారి వ్యాఖ్యలు చేశారు. ఈ వివాదంలోకి అనసూయ ఎందుకు వచ్చిందో తనకు అర్థం కావటం లేదని శివాజీ అన్నారు. అంతేకాదు, ఆమె రుణం తీర్చుకుంటానంటూ వ్యాఖ్యానించినట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. శివాజీ వ్యాఖ్యలపై మరోసారి అనసూయ స్పందించారు. ఇన్స్టాగ్రామ్ లైవ్ ద్వారా ఆమె తన అభిప్రాయాలను స్పష్టంగా వెల్లడించారు. నా శ్రేయోభిలాషులందరికీ కొన్ని వీడియోలు షేర్ చేశారు. అవి చూసిన తరువాత అతి వినయం ధూర్త లక్షణం అనే మాట గుర్తుకొచ్చింది. అమ్మ తల్లి అంటూ చాలా సాఫ్ట్గా మాట్లాడే వాళ్ళే ఎక్కువ డేంజర్ అని మా ఇంట్లో పెద్దలు నేర్పించారు. రీసెంట్గా చూసిన కొన్ని వీడియోలు అదే భావన కలిగించాయి అంటూ అనసూయ వ్యాఖ్యానించారు. ఇటీవల ఓ స్టోర్ లాంచ్కు వెళ్ళినప్పుడు మీడియా అడిగిన ప్రశ్నకు మాత్రమే తాను స్పందించానని అనసూయ తెలిపారు. శివాజీకి ఆయన అభిప్రాయం ఉంది, నాకు నా అభిప్రాయం ఉంది, అందుకే మాట్లాడాను. కానీ ప్రెస్ మీద విక్టిమ్ కార్డు ప్లే చేస్తున్నారు. నెపోనిజం గురించి చాలా అపోహలు ఉన్నాయి. షేక్ ఫెమినిజం అనేది లేదు. ఫెమినిజం అంటే అందరూ సమానంగా ఉండాలి, అబ్బాయిలు కూడా ఫెమినిస్టులే కావచ్చు అని ఆమె స్పష్టం చేశారు. ఆడవాడి బట్టల గురించి మాట్లాడడమే చేతగానితనానికి నిదర్శనమని అనసూయ తీవ్రంగా వ్యాఖ్యానించారు. తనపై తనకు నియంత్రణ లేకపోతే అదే నియంత్రణను ఇతరులపై రుద్దే ప్రయత్నం జరుగుతుంది. నేను కూడా హీరోయిన్నే, ఫీమేల్ లీడ్ క్యారెక్టర్ చేసిన అనుభవం ఉంది. మీకు నేను ఎలా బట్టలు వేసుకోవాలో చెబుతున్నానా, మీరు మాత్రం మాకు ఎలా వేసుకోవాలో చెబుతున్నారు. మేము చిన్న పిల్లలం కాదు, గ్లామరస్గా ఉండాలనుకోవడం మా హక్కు అని అన్నారు అనసూయ. కేవలం సారీ చెప్పడం సరిపోదని అనసూయ స్పష్టం చేశారు. ఆ టోన్లో ఆ టోన్లో ఉన్న నిజ స్వరూపం బయటపడింది. నిజంగా ధైర్యం ఉంటే మగవాళ్ళ ప్రవర్తనపై ప్రశ్నించాలి, అంతేకాని హీరోయిన్లపై పడటం ఎందుకు? ఆడవాళ్ళు ఇలా బట్టలు వేసుకోవద్దని ఎక్కడైనా రాసి ఉందా? బట్టలు కాదు, క్యారెక్టరే ముఖ్యం, అది ఉంటే సమస్యలు రావు అంటూ ఆమె వ్యాఖ్యానించారు. ఈ వివాదం ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. శివాజీ వర్సెస్ అనసూయ మధ్య మాటల యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. మాటల యుద్ధం ఉత్కంఠ నెలకొంది.